మగపిల్లలు లేని తల్లిదండ్రులు ఆడపిల్లల్ని మగపిల్లలుగా భావిస్తూ పెంచుతుంటారు. ఈ క్రమంలో వారికి తగినంత స్వేచ్ఛనిస్తూ సమస్తం సమకూరుస్తూ ఉంటారు. తమకు మగపిల్లలు లేరనే లోటును మర్చిపోతూ ఉంటారు. ఇదిలా ఉంటే నేటి కాలంలో ఆడపిల్లలు కూడా మగపిల్లలతో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని ఖాండ్వాకు చెందిన ఒక తండ్రి తన కుమార్తెలోని కుమారుణ్ణి చూసుకున్నాడు. సాధారణంగా పెళ్లిళ్లలో వరుడు గుర్రపు స్వారీ చేయడాన్ని చూస్తూ ఉంటాం. కానీ ఖాండ్వాలో ఒక వధువు గుర్రపు స్వారీ చేసింది. తన తండ్రి కోరికను నెరవేర్చేందుకే ఆమె అలా చేసింది. ఖాండ్వాకు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుర్గావ్ జోషి గ్రామానికి చెందిన రైతు నానాజీ చౌదరి కుమార్తె వివాహం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. నానాజీ చౌదరి తన కుమార్తెను కొడుకులా భావించి పెంచి పెద్ద చేశారు. ఇప్పుడు తనకు కుమారుడు ఉన్న ముచ్చటను తన కుమార్తె పెళ్లిలోనే తీర్చుకోవాలనుకున్నాడు. దీంతో తన కుమార్తెను గుర్రంపైకెక్కించి ఊరేగింపుగా వివాహ వేదిక వద్దకు తీసుకొచ్చాడు. ఆమె వెనక కుటుంబ సభ్యులు నృత్యాలు చేసుకుంటూ వచ్చారు. ఈ దృశ్యాన్ని చూసిన పలువురు ఆశ్చర్యపోయారు. పెళ్లి కుమార్తె భాగ్యశ్రీ చౌదరి ప్రైవేట్ బ్యాంకు ఉద్యోగి అజయ్ జిరాతీని వివాహం చేసుకున్నారు. ఈ సందర్భంగా వధువు బంధువు రవీంద్ర చౌదరి ఏం చెప్పారంటే, భాగ్యశ్రీని ఆమె తండ్రి కుమారుళ్లా పెంచారని, పెళ్లిలో ఆమెను గుర్రంపై ఎక్కించాలనుకున్నారని చెప్పారు. ఆయన కోరిన విధంగానే తామంతా గుర్రాన్ని తీసుకొచ్చి ఊరేగింపు వేడుక నిర్వహించామన్నారు. తాను గుర్రంపై కూర్చుని ఊరేగింపుగా వివాహ వేదిక వద్దకు చేరుకోవాలనేది తన తండ్రి కల అని, అదిప్పుడు నెరవేరిందన్నారు వధువు భాగ్యశ్రీ.